Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ ఉదయకాలము దేవుని కృపావార్తను వినడానికి మనమందరము చేరినందుకు దేవాది దేవునికి వందనములు. దేవుడు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ఆయన తన యొక్క అమూల్యమైన సందేశములను ఈ లోకంలో అనేకము అందించాడు. ఈ దినము లెంట్ డేస్ స్టార్ట్ అయినాయి. చాలామంది క్రైస్తవులు దీన్ని పాటిస్తూ ఉంటారు. పాటించినా పాటించకపోయినా మనము ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించుకోవడం అనేది చాలా మంచిది. కొన్ని చోట్ల వాక్యంలో రాయబడింది కదా, మీరు ఉపవాస దినమును ప్రతిష్ఠించుకొనుడి అని. ఎందుకు అంటే మనకేదైనా సమస్యలు ఉన్నప్పుడు కొన్ని కొన్ని సమస్యలు అస్సలు పోకుండా ఉంటాయి కదా మన జీవితాలలో, అవి వదలకుండా ఉంటాయి. అలాంటి పరిస్థితులలో మనము ఉపవాస దినాలను ప్రతిష్ఠించుకొని ఆ విధంగా మనము ప్రార్థన చేయడంలో తప్పులేదు. ఇంకొకటి ఏమంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఈ లోకంలో మరణించక ముందు, ఆ మరణానికి ముందు ఆయన పొందినటువంటి శ్రమలు అనేకములు. వాటిని ధ్యానించడానికి కూడా ఈ లెంట్ డేస్ ఉపయోగించుకుంటారు. అవి లెంట్ డేస్లోనే ప్రత్యేకంగా ధ్యానించాలని కాదు, కానీ మనం ప్రతిదినము ధ్యానిస్తూ ఉంటాము. అయితే ప్రత్యేకంగా దేవుని యొక్క ప్రేమ మన పట్ల, ఆయన యొక్క కృప, ఆయన యొక్క ఉచితమైన కృప, ఆయన మన కొరకు చేసిన బలియాగము, వీటినన్నింటినీ ధ్యానించుకోవడంలో తప్పులేదు. ఏది ఏమైనా ఈ దినం దేవుడు మనకిస్తున్నటువంటి కృపావార్త మార్కు సువార్త 8వ అధ్యాయము 34వ వచనము. అంతటా ఆయన తన శిష్యులను జనసమూహమును తన యొద్దకు పిలిచి, నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని తను సిలువ ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను అని చెప్తున్నాడు. అంతకు ముందే ఏం జరిగిందంటే, ప్రభువైన యేసుక్రీస్తు తన శిష్యులతో వెళ్తూ ఉండగా కొంతమంది ప్రభు అడిగాడు తన శిష్యులను, నన్ను గురించి జనులు నేను ఎవడనని చెప్పుకుంటున్నారు అని అడిగినప్పుడు కొంతమంది బాప్తిస్మమిచ్చి యోహాననియు, కొంతమంది ఏలియా అనియు, మరి కొంతమంది ప్రవక్తలలో ఒకడిని చెప్పుకొంచున్నారు అని చెప్తే, మరి మీరేమనుకుంటున్నారు అని అడిగినప్పుడు పేతురు అన్నాడు, నీవు క్రీస్తువు అని ఆయనతో చెప్పినాడు. మరి అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు చాలా సంతోషించాడు. అప్పుడు తన్ను గూర్చిన ఈ సంగతి ఎవనికి చెప్పవద్దు అని వారికి ఖండితంగా ఆజ్ఞాపించాడు. పేతురు ఈ విధంగా చెప్పడం అనేది అది అతని యొక్క జ్ఞానం కాదు, కానీ తండ్రి అయిన దేవుడే నీకు బయలుపరిచాడు అని ఇంకొక సువార్తలో రాయబడి ఉంది. ఆ విధంగా ప్రభువు ఒప్పుకున్న తర్వాత తను చెప్తూ ఉన్నాడు వారికి ఏమనంటే, మనుష్య కుమారుడు అనేక హింసలు పొంది పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను ఉపేక్షింపబడి చంపబడి 3 దినములైన తర్వాత లేచుట అగత్యము అని వారికి బోధిస్తూ ఉన్నాడు. అప్పుడు పేతురు సడన్గా ఆయన చేయి పట్టుకొని గద్దించడం మొదలుపెట్టాడంట. ఇది నీకు కాకుండునుగాక, ఇది నీకు జరగదుగాక అని. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు అతన్ని బాగా గద్దించాడు. ఏమని అంటే, సాతానా నా వెనుకకు పొమ్ము, నీవు మనుషుల సంగతులను మనస్కరించుచున్నావు కానీ దేవుని సంగతులను మనస్కరింపకున్నావు అని పేతురును గద్దించాడు. ఎందుకని అంటే పేతురు నిజంగా సాతాన అంటే కాదు, అతనిలోకి సాతాను యొక్క ఆలోచనలు ప్రవేశించాయి. అందుకే అతడు జరగాల్సినటువంటి గొప్ప బలియాగాన్ని ఆపడానికి ప్రయత్నిస్తున్నాడు. అతడు ఏ విధంగా అయినా ప్రభువైన యేసుక్రీస్తు సిలువకు వెళ్ళకూడదు, ఆ విధంగా ప్రజలకు రక్షణ కలగకూడదు అనే సాతాను యొక్క ప్రణాళిక. అందుకే అతడు పేతురు ద్వారా ఆ విధంగా గద్దించినప్పుడు ప్రభు అతన్ని గద్దించడం జరిగింది. ఆ తర్వాత వెంటనే ఆయన చెప్తున్నటువంటి మాటలే ఇవి. ఏంటంటే, శిష్యులను జనసమూహాన్ని తన యొద్దకు పిలిచాడంట. ప్రభువైన యేసుక్రీస్తు శిష్యులను జనసమూహాలను అందరినీ కూడా తన దగ్గరికి పిలిచి చెప్తున్నాడు. ఏమనంటే, నన్ను వెంబడింపాలని, ఎవరైనా నన్ను వెంబడించాలని అనుకుంటే తను తాను ఉపేక్షించుకోవాలి, తన సిలువ ఎత్తుకొని నన్ను వెంబడించాలి. తను తాను ఉపేక్షించుకోవడం అంటే ఏంటంటే, మనలో ఉన్నటువంటి గర్వం, మనలో ఉన్నటువంటి అహంకారం, మనలో ఉన్నటువంటి స్వాభిమానము, తర్వాత ఇంకేమంటారు స్వార్థము, ఇవన్నీ కూడా తీసేసుకోవాలి. మనల్ని మనము ఉపేక్షించుకోవాలి, కంప్లీట్గా ఉపేక్షించుకోవాలి. తండ్రి అయిన దేవుని ఎదుట మనమంతా కూడా రిక్తులము అన్న విషయం జ్ఞాపకం పెట్టుకోవాలి. మనమంతా కూడా రిక్తులము, మనకేమీ లేదు, మనకు ఎలాంటి గొప్ప గొప్ప లక్షణాలు మనకు లేవు. దేవుడు మనకు ఆపాదిస్తేనే మనకు అవి ఉన్నాయి, లేకపోతే మనము మామూలుగా ఉన్నాం, మామూలు మనుషులము. మనకున్నటువంటి ఆస్తులు కానీ, అంతస్తులు కానీ, కార్లు, బంగళాలు, మేడలు, ఇవన్నీ కూడా మనకు దేవుడు అనుగ్రహించాడు. కానీ వాటిని బట్టి మనము అతిశయించడం అనేది దేవునికి ఇష్టమైనది కాదు. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నా అంటే మనల్ని మనం ఉపేక్షించుకోమని చెప్తూ ఉన్నాడు. ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తును వెంబడించాలనుకుంటారో వారు తనలో ఉన్నటువంటి తన యొక్క సొంత డిజైర్స్, కోరికలు, మరి వ్యక్తిగతమైనటువంటి ఆశలు అన్నీ కూడా వదులుకొని క్రీస్తు కొరకు మాత్రమే నిలబడగలగాలి, క్రీస్తు కొరకు మాత్రమే జీవించగలగాలి. ఇది చాలా కష్టమైన విషయం కదా. అందుకనే మనం అలాంటి పరిస్థితులలోకి, అంటే అలాంటి పరిస్థితిని కలిగి ఉండాలంటే చాలామంది ఇష్టపడరు. కానీ అలాగని దేవుడు మీరు మామూలు జీవితం జీవించకూడదని ఏం చెప్పడం లేదు. ఆయన కంప్లీట్గా మనల్ని మన జీవితంలో మనం జీవిస్తూనే దేవుని కొరకు కూడా నిలబడమని చెప్తూ ఉన్నాడు. మరి అలా జీవించడానికి మనకు సాధ్యమా? ఆ విధంగా చేయడానికి మనమైతే ప్రయత్నించవచ్చు కదా. మన ప్రయత్నాలు దేవుని యొక్క కృపతో సాధ్యం కావచ్చు. దేవుడు మరి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. నీ కొరకు నా కొరకు ఆయన ఎంతగానో హింసించబడ్డాడు, అవమానించబడ్డాడు, ఆయన చాలా నిందలు ఎదుర్కొన్నాడు, మరి భయంకరమైన హింస పొందుకున్నాడు, రక్తము కార్చాడు. ఆ విలువైన రక్తంలో మన పాపములన్నీ కడిగివేయబడ్డాయి. ఆయన పొందిన గాయముల చేతని మనము స్వస్థపరచబడ్డాము. మనము మన అపరాధముల చేత చచ్చిన వారం వంటి వారమై ఉన్నాము. అయితే ప్రభువైన యేసుక్రీస్తు తాను చిందించినటువంటి అమూల్యమైన రక్తమును వెలగా ఇచ్చి మనకు రక్షణను కొన్నాడు మన కొరకు. అందుకే మనమంతా కూడా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సొత్తు, మనము విలువ పెట్టి కొనబడినటువంటి వారము. ఆయన యొక్క అమూల్యమైన రక్తంలోనే మనకు, రక్తం ద్వారానే మనకు పాపక్షమాపణ లభించింది, రక్షణ మనకు కలిగింది. ఎవరైతే ఆయనను అంగీకరిస్తారో వారందరూ కూడా కేవలము ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ఉచితమైన కృపచేతనే మనకు రక్షణ అనేది పొందుకున్నాము. మనము విశ్వాసం ద్వారానే దాన్ని పొందుకున్నాము. ఎవరైతే విశ్వసిస్తాడో వారంతా కూడా నీతిమంతులుగా తీర్చబడతారు. కనుక మనము నిజంగా దేవునిని అంగీకరించిన వారమైతే మనం నీతిమంతులముగా తీర్చబడ్డాము. నీతిమంతులముగా తీర్చబడిన తర్వాత మనం ఎంతగా జీవించాలనుకున్నా కూడా పాపంలో జీవించలేము. అది ప్రభువైన యేసుక్రీస్తు మనకు అనుగ్రహించినటువంటి కృప చేతనే అది సాధ్యమవుతుంది. కనుక మనమంతా కూడా దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసం కలిగి ఉన్నట్లయితే మనల్ని మనం ఉపేక్షించుకొని మనం ఎవరి సిలువ వాళ్ళు ఎత్తుకోవాలి, తన సిలువను ఎత్తుకోవాలి. ప్రభువైన యేసుక్రీస్తు సిలువను ఎత్తుకున్నాడు. అది ఎవరి సిలువ? నీ సిలువ, నా సిలువ. మనందరి యొక్క భారం ఆయన మోసాడు. మనందరి యొక్క వ్యసనాలను ఆయన వహించాడు. మనందరి యొక్క కష్టాలని, మనందరి యొక్క శాపములను, మనందరి యొక్క అపరాధములను సమస్తమును అన్నీ కూడా ఆయన మోసాడు. ఆయన ఆ విధంగా సిలువ వేయబడి, ఆ విధంగా మన పాపములన్నీ కూడా సిలువకు కొట్టబడి అవన్నీ కూడా నాశనమైపోయాయి. అపవాది చేతిలో ఉన్నటువంటి మన యొక్క జీవితాన్ని ఆయన విడుదల అనుగ్రహించాడు, విమోచించాడు. అందుకే ఈ దినము విమోచన దినము అంటారు. అంటే ఈ దినము మరి బుధవారము భస్మ బుధవారం అని ఆచరించేటువంటి ఈ దినంలో తండ్రి అయినటువంటి దేవుడు మనల్ని విమోచించడానికి తాను ఏర్పరిచినటువంటి ఒక ప్రణాళిక మనకు కనబడుతూ ఉన్నది. దానిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. మనము మన యొక్క మన పర్సనల్ కోరికలు అన్నీ కూడా వదిలిపెట్టుకొని దేవునికి కంప్లీట్గా మనల్ని మనం అప్పగించుకొని ఒక త్యాగపూరితమైన జీవితాన్ని జీవించడానికి దేవుడు జీవించాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. నా ఇష్టం కాదు ప్రభా, నీ చిత్తమే జరుగునుగాక అని మనం ఎప్పుడైతే ఆయనకు మనల్ని మనం సమర్పించుకుంటామో మనము మన జీవితంలో ఎంతో శాంతిగా సమాధానంగా జీవించగలుగుతాము. ఈ లోకంలో మనము ఎన్నైనా నిందలు భరించవచ్చు, ఎన్నైనా కష్టాలు, ఎన్నైనా సమస్యలు, ఎన్నైనా అవమానాలు భరించవచ్చు. కానీ దేవుడు మనకు తోడై ఉంటాడు. ఆయన మనకు కావాల్సిన శక్తిని బలం ఇస్తాడు. మనము ఒక శాంతికరమైనటువంటి జీవితాన్ని కలిగి జీవించగలుగుతాము. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. దేవుడు మనల్ని ఇంతగా కాపాడి సంరక్షిస్తున్నాడు. ఆయన యొక్క అమూల్యమైన రక్తం చేత మనల్ని కడిగి మనల్ని కొన్నాడు ఆయన. మరి మనము ఆయన కొరకు మనం ఏం చేయగలుగుతున్నాము? మనం ఏమైనా చేయగలుగుతున్నామా? మనం ఆలోచించుకుందాం. దేవుడు మనకింత గొప్ప వాగ్దానమును మరి మంచి వాక్యమును మనకు అనుగ్రహించినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఈ ఉదయకాలంన మనము ప్రార్థనలు చేసుకుందాం. ప్రభా, పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు వందనములు తండ్రి. వేకువనే లేచి నిన్ను ఆరాధించడానికి మీరు మాకిచ్చిన కృపను బట్టి నీకు వందనాలు ప్రభా. మా తండ్రి, నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా, నీ అద్భుత కార్యములన్నింటినీ నేను వివరించెదను. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను. నీ నామమును కీర్తించెదను. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించుము. పరిశుద్ధుడైన దేవా, నీకు స్తోత్రములు. మా తండ్రి, ఉదయకాలం నా తండ్రి ఆలస్యమైనప్పటికీ ప్రభా, నిన్ను ప్రార్థించడానికి మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు. మా తండ్రి దేవా, మరి నీవు మాకు చేసిన ప్రతి ఉపకారంను జ్ఞాపకం చేసుకుంటున్నాము తండ్రి. మా ప్రార్థనలు ఆలకించుము, మా అపరాధములను క్షమించుము. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా, మా జీవితాలలో ఈ ఉదయకాలంను మాకు అనుగ్రహించారు. గత రాత్రి అంతా కూడా మమ్మల్ని కాపాడి క్షేమంగా ఈ ఉదయకాలంలో సజీవులుగా ఉంచి ఉన్నారు. దేవానికి స్తోత్రములు తండ్రి. ఈ దినము ప్రభా మేము నిన్ను ధ్యానించి నిన్ను ప్రార్థించి తర్వాత తండ్రి మేము తిరిగి మా పనులలోకి మేము వెళ్తుండగా మీరు మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రయాణాలన్నింటిలో కూడా మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించుము. మా తండ్రి దేవా, మా పనులలో తండ్రి మేము నీకు మహిమకరంగా జీవించినట్లుగా తండ్రి మీరే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, నీవు మాతో ఉన్నావు, నిత్యము మాతో ఉన్న దేవుడు. మమ్మల్ని కరుణించండి, కాపాడండి, మాకు సహాయం చేయండి ప్రభా. నాయన, మా జీవితంలో ఈ దినానికి మాకు కావాల్సినటువంటి జ్ఞానం అనుగ్రహించండి. ఈ దినానికి కావాల్సినటువంటి ప్రతి విధమైన సహాయం మాకు అనుగ్రహించండి తండ్రి ప్రభా. మరి నేడు మా అనుదిన ఆహారంలో నేడు మాకు దయచేయమని ప్రార్థిస్తాం కదా, అదేవిధంగా ప్రభా నేడు మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాము. నేడు మాకు కావాల్సినటువంటి క్షేమమును, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నేడు మాకు కావాల్సిన ప్రతి ఆరోగ్యమును, ప్రతి పరిస్థితిని ఆరోగ్యకరంగా చేయమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మేము ఎవరితో ఎలా మాట్లాడాలో, ఏ అధికారితో ఎలా మాట్లాడాలో, మా కొలీగ్స్తో ఎలా మాట్లాడాలో, మేము చేయవలసిన పనులలో మాకు ఎలాంటి జ్ఞానం అవసరమో, ఎలాంటి నైపుణ్యత అవసరమో ఇదంతా కూడా మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకే వందనములు, నీకే స్తోత్రములు. ఈ మరి విద్యార్థులను అధికంగా దీవించండి. వారు చదువుకుంటుండగానైనా వారిని ఎటువంటి డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా కాపాడండి తండ్రి. వారికి కావలసిన జ్ఞానం అనుగ్రహించండి. ఏ సబ్జెక్టులో ఎలాంటి జ్ఞానము వారికి అవసరమో అది మీరు ధారాళంగా అనుగ్రహించే దేవుడు. అడిగితే నేను ఇస్తానని చెప్పినటువంటి దేవుడు. బుద్ధి విజ్ఞాన సర్వ సంపదలు మీలోనే గుప్తమై ఉన్నవి మా తండ్రి దేవ. అలాంటి మీ సన్నిధిలో ప్రభా ప్రతి ఒక్కరు కూడా మోకరించి ప్రార్థించడానికి కృప చూపించండి ప్రభా. ప్రతి ఒక్కరికి మంచి జ్ఞానం ఇచ్చి మంచి ఉత్తీర్ణత అనుగ్రహించి ఉన్నతమైన స్థాయికి వారు చేరున్నట్లుగా సహాయం చేయండి. నీ బిడ్డలు ఎవ్వరూ కూడా నైనా మరి విద్య లేని పామరులుగా ఉండకుండా తండ్రి మీరు వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఈ సమయంలో ప్రభా పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులను ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుంటున్నాం. వారికి అందరికీ కూడా మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. పరీక్షలంతా సమయంలో మీ ఆరోగ్యం వారికి అనుగ్రహించండి ప్రభానైనా. వారు చక్కగా పరీక్షలు రావడానికి మీరే సహాయం చేయండి. వారి రాకపోకలందు ఎల్లప్పుడూ మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. మా ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరూ ఉద్యోగం పొందుకునేటట్లుగా కృప చూపించండి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు మరి కృంగుదలకు గురి కాకుండా వారిని లేవనెత్తండి, వారికి సహాయం చేయండి ప్రభా. వారి ప్రయత్నాలను సఫలం చేయండి ప్రభా. వారికి మంచి మార్గములను, అనేక మార్గములను చూపించండి మా ప్రభా. ఆర్థికంగా ప్రతి ఒక్కరూ తమ కాళ్ళపై తాము నిలబడుకునే స్థితిని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి ప్రభా. ప్రతి ఒక్కరికి మీరు తగిన కాలంలో మీరు సహాయం చేసే దేవుడు, తగిన కాలంలో నాయన తగిన సాటి అయిన సహాయంను మీరు అనుగ్రహించే దేవుడు అంటున్నారు నాయన. కృపతో కనికరంతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దీవించండి. వారికి తప్పకుండా మీరు సంతానం అనుగ్రహిస్తారని నమ్ముతున్నాం. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. మా ప్రభా తండ్రి, మీరు వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరిని మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాము. తప్పకుండా నాయన చక్కటి సంతానమును వారికి అనుగ్రహించండి. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. మా ప్రభా, మరి గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఉండినట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవా తండ్రి, మరి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి వారు అనేకులు అనేక సమస్యలతో బాధపడుతున్నారు. ప్రభా, ఆర్థిక సమస్యలతో బాధపడేవాళ్ళు, అప్పుల సమస్యలతో బాధపడేవారు, ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు, ఈ సమస్యలన్నిటి నుంచి ప్రతి ఒక్కరికి యేసునామములో విడుదల కలుగునుగాక. మా ప్రభా తండ్రి, మరి కుటుంబాలలో సమస్యలు ఉన్నటువంటి వారిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. దేవా, మీరు ప్రతి కుటుంబంలో సెంటర్ ఆఫ్ the హౌస్గా ఉండి మా ప్రభానైనా వారిలో ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి మనస్పర్ధలను తొలగించండి. వారికి ఉన్నటువంటి ప్రతి విధమైన కష్టంను తీర్చండి. మా ప్రభానైనా మరి ఇబ్బందులను తీసివేయండి. మా తండ్రి, ప్రతి ఒక్కరూ కూడా సామరస్యంగా, సంతోషంగా, సమాధానంగా ఉండుటకు సహాయం చేయండి నాయన. కుటుంబములలో ప్రార్థనలు ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఎవరైతే డిప్రెషన్తో బాధపడుతున్నారో ఆ కుటుంబంలో నాయన మీరుండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, భార్య కానీ భర్త కానీ తండ్రి అధికమైన డిప్రెషన్కు గురైతూ ప్రభా ఇతరులను, ఇంట్లో వాళ్ళనందరినీ కూడా మరి వేదనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి యేసునామంలో తొలగిపోనుగాక. ఇదంతా కూడా సాతాను యొక్క శక్తియుక్తులు. మా ప్రభా యేసునామంలోనైనా అలాంటి పరిస్థితులు లేకుండా బంధిస్తున్నాను. దేవా తండ్రి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ప్రతి కుటుంబము సంతోషంతో విలసిల్లున్నట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము నాయన. మా ప్రభా తండ్రి, మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ఎంతోమంది ప్రభా హాస్పిటలైజ్ అయి ఉంటుండగా వారికి మీ కాపుదల, మీ యొక్క దీవెనలు అనుగ్రహించండి. ముఖ్యంగా స్వస్థత శీఘ్రంగా అనుగ్రహించండి తండ్రి. ఐసీలో ఉన్న వాళ్ళు బయటికి వచ్చినట్లుగా సహాయం చేయండి. ఈ దినం సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి వారికి తండ్రి మరి మంచి జ్ఞానం, మంచి యొక్క శక్తిని, బలం అనుగ్రహించండి. ఆ డాక్టర్స్ యొక్క మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభానైనా. మరి ఆ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరిగి అందరూ కూడా త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళను లేవనెత్తమని తండ్రి, బాగు చేయమని ప్రార్థిస్తున్నాము. కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా వెళ్తున్నటువంటి వారికి కంప్లీట్గా స్వస్థత అనుగ్రహించి నాయన ప్రభా వారికి ఇక మీదట ఆ అవసరత రాకుండా చేయండి తండ్రి. స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. పనిచేయని కిడ్నీలు పనిచేయనట్లుగా సహాయం చేయండి తండ్రి. ప్రభానైనా ఇంప్లాంటేషన్ కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారికి దయచేసి నాయన ప్రభా మీరే త్వరగా డోనర్ దొరుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి క్యాన్సర్ వ్యాధిగ్రస్తులందరినీ కూడా నాయన మరి ఎన్నో రకాల క్యాన్సర్లతో బాధపడుతున్న వారు ఉన్నారు. మా ప్రభా తండ్రి, ఎంతమంది తండ్రి, ఎన్ని రకాల క్యాన్సర్లు, ఎన్ని రకాల వ్యాధులు, ఎన్ని రకాల మరి శరీరంలో ప్రతి భాగానికి కూడా క్యాన్సర్ రావచ్చు. మా తండ్రి మీరు దయ ఉంచి నాయన ప్రతి క్యాన్సర్ను కూడా అరికట్టగలిగిన శక్తిమంతులు మీరే ప్రభా. నీకు అసాధ్యమనేది ఏదీ లేదు ప్రభా. మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్వస్థత పొందినట్లుగా ప్రతి ఒక్కరికి నాయన నీ దీవెనలు వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం దేవా. మా తండ్రి ఇంకా అనేకమైన రుగ్మతలు ప్రభా, స్పాండిలైటిస్ వల్ల బాధపడేవారు, తలనొప్పుల వల్ల బాధపడేవారు, మైగ్రేన్ తలనొప్పులు, కంటి చూపు వలన వచ్చే తలనొప్పులు, బ్రెయిన్ సమస్యలతో వచ్చే తలనొప్పులు, చెవులలో సమస్యలతో వచ్చే తలనొప్పులు అన్నింటినీ కూడా యేసునామములో విడుదల కలుగును గాక. మా ప్రభానైనా మా తండ్రి వర్టిగోతో బాధపడుతున్న వారిని స్వస్థపరచండి, స్పాండిలైటిస్తో బాధపడుతున్న వారిని స్వస్థపరచండి, సయాటికా పెయిన్తో, లంబార్ స్పాండిలైటిస్తో బాధపడుతున్న వారికి స్వస్థత శీఘ్రంగా కలుగజేయమని ప్రార్థిస్తున్నాం. నరాల వ్యాధులు, మరి కండరాల వ్యాధులు, కండరాల నొప్పులు, మా ప్రభా మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు సమస్తమును తొలగించండి తండ్రి. మా ప్రభా శరీరంలో ప్రతి భాగాన్ని మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. గ్యాస్ట్రైటిస్ను తొలగించండి నాయన, థైరాయిడ్ సమస్యలను తొలగించండి దేవా, లివర్, ఫ్యాటీ లివర్ను తీసివేయండి ప్రభా, సంపూర్ణంగా స్వస్థపరచండి. లివర్ సిరోసిస్ను స్వస్థపరచండి, నార్మల్ చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. పని చేయని కిడ్నీలు పని చేయనట్లుగా సహాయం చేయండి మా తండ్రి దేవా. మరి రాళ్ళు ఉన్నట్లయితే యేసు నామంలో కరిగిపోను గాక ప్రభా తండ్రి. సంపూర్ణ స్వస్థత విడుదల ప్రతి ఒక్కరికి దయచేయమని, లంగ్స్లో ఉన్నటువంటి Problems అన్నీ తొలగించమని ప్రార్థిస్తున్నాం. అలర్జీస్తో బాధపడుతున్న వారికి స్వస్థత కలుగును గాక. స్కిన్ అలర్జీస్ మరి ప్రభా, మరి ఇతర ఏ రకమైన అలర్జీ అయినా యేసు నామములో తొలగిపోను గాక. సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభానైనా. నీకే వందనం చెల్లించుకుంటూ ప్రతి ఒక్కరిని నీ చేతికి అప్పగిస్తున్నాము. ప్రపంచమంతటా శాంతి సమాధానమును అనుగ్రహించండి దేవా ప్రభా. యెరూషలేమును దీవించండి, వారిని మీరు కాపాడండి, వారి నగరంలో క్షేమము, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. ఇజ్రాయెల్ దేశంను మీ చేతుల్లో ఉంచుకున్నందుకే నీకు వందనములు మా ప్రభా. మా దేశంను దీవించి మా దేశంలో జరుగుతున్నటువంటి భయంకరమైన పరిణామాలు మీరు చూస్తున్నారు దేవా, సహాయం చేసిన సమస్తమును బాగు చేయమని ప్రార్థిస్తున్నాం దేవా తండ్రి. నీకే వందనాలు చెల్లించుకుంటున్నాము. మరి అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను ప్రతి ఒక్కరూ కూడా నాయన నీ చిత్తానుసారంగా నీతిగా న్యాయంగా ప్రవర్తించుటకు, పరిపాలించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను కూడా దీవించండి.
ప్రభా, గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత అత్యంత గల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.